వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభ్యర్థి నవీన్ యాదవ్ గడప గడపకు ప్రచారం కొనసాగిస్తున్నారు. ఎల్లారెడ్డిగూడ ప్రాంతంలో ప్రజలను కలిసిన ఆయన ఓటర్లు అఖండ మద్దతు ప్రకటించారు. ప్రజలు మాట్లాడుతూ హస్తం గుర్తుకే ఓటు వేస్తాం, నవీన్ యాదవ్ గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. నవీన్ యాదవ్ మాట్లాడుతూ ప్రజల ఆదరణకు కృతజ్ఞతలు తెలుపుతూ జూబ్లీహిల్స్ అభివృద్ధి తన లక్ష్యమని చెప్పారు.
రండి రా, గేడికి రండి అన్న. అన్న గేడికి రండి, గేడికి రండి, ముందడికి ముందడికి రా, గేడికి రా అన్న. డెవలప్మెంట్ బోల్తే నవీన్ అన్న, నవీన్ అన్న బోల్తే డెవలప్మెంట్.
జర అందరికి చెప్పండి ఆంటీ. రేషన్ కార్డు ఉందా? రేషన్ కార్డు సన్న బియ్యం వస్తున్నాయా?